Hello friends, welcome to Shrimati K Satyavathi channel. ఈరోజు మనం జున్ను అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. సో మేము ఫస్ట్గా ఈ కామధేను మిల్క్ జున్ను పౌడర్ అనేది తీసుకున్నామండి ఒక ప్యాకెట్. ఆ తర్వాత బెల్లం ఇలా తరుక్కొని పెట్టుకున్నాం. ఆ తర్వాత ఇది చూస్తున్నారు కదా, యాలకులు మిరియాలని పొడి చేసి పౌడర్లా పెట్టుకున్నాం. ఇంకొకటి హాఫ్ లీటర్ మిల్క్ గిన్నెలో తీసి రెడీగా పెట్టుకున్నాం. ఆ తర్వాత మిల్క్లోకి జున్ను పౌడర్ మొత్తం వేసేసేయండి, చూస్తున్నారు కదా. ఆ తర్వాత బెల్లం కూడా వేసేసేయండి. మొత్తం మొత్తం అలా బెల్లం వేస్తూ వేస్తూ కలుపుతూ ఉండండి. మొత్తం బెల్లం వేసాక ఇలా చేత్తో కొంచెం పిసకడం లాగా చేయండి, అంటే పౌడర్ అయిపోవడానికి, ఇంకా పార్టికల్స్ ఏమి ఉండకుండా. ఇలా చేసుకున్నది ఒక ఫిల్టర్ తీసుకొని ఇంకో గిన్నెలోకి చేసాను, ఎందుకంటే కొంచెం డస్ట్ పార్టికల్స్ కానీ ఏమైనా బెల్లం మిగిలిపోతే బాగోదు కాబట్టి ఇలా ఫిల్టర్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని కొంత నీళ్ళు వేసుకొని ఆ జున్ను చేసుకున్న గిన్నె ఏదైతే ఉందో దాన్ని దీని మీద పెట్టేసుకోండి. ఆ తర్వాత ఈ యాలకులు మిరియాల పౌడర్ ఏదైతే చేసుకున్నామో అది వేసేయండి పైనుంచి. అది వేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్ని చూసుకోండి. అంతే అండి. తర్వాత ఇంకా మూత తీసి ఒకసారి నైఫ్ తీసుకొని చెక్ చేయండి సరిగ్గా కుక్ అయిందో లేదో. ఇలా మొత్తం నీట్గా వచ్చేయాలి, అసలు ఏమనుకోకుండా, అప్పుడు అయిపోయినట్టే. సో ఇలా మొత్తం ఎడ్జెస్ నుంచి నీట్గా తీసుకోండి. నీట్గా రావాలంటే ఎడ్జెస్ ఫస్ట్ అనుకోండి. అసలు రివర్స్ చేసి తీసేసేయండి. అంతే అండి. జున్ను ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా తయారవుతుంది. కావాలంటే తర్వాత ఇలా స్లైసెస్లా కట్ చేసేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో ఎలా వచ్చిందో మాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. Thank you.